హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఆఫర్ కట్ పీసెస్ అని చెప్పాను కదా, ఈ వీడియోలో వచ్చేసి 3 మీటర్స్ ఉన్నాయండి, 3.5 ఉన్నాయి, 2.5 ఉన్నాయి. ఓకేనా? ఇవి కూడా బల్క్లో అయితే పెట్టేస్తున్నా. ఇవి కూడా ఏదైనా కానీ 50 రూపీస్ అండి. ఓకేనా? మినిమం 5 పీసెస్ తీసుకునేటట్టు చూడండి. ఇవి వచ్చేసి 80 రూపీస్ అండి. 3 మీటర్స్ అంటే 80 రూపీస్, 90 రూపీస్వి. బట్ నేను వచ్చేసి ఓన్లీ 50లో పెట్టా. మినిమం 5 పీసెస్ తీసుకునేటట్టు చూడండి. అలానే కాటన్ మిక్స్, లెనిన్ మిక్స్ పెట్టాను కదా, అవైతే ఇంకా మనకి 18 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా 18 పీసెస్ కావాలి అనుకుంటే 400 ఇచ్చేస్తానండి. 400కే ఇచ్చేస్తా. 18 పీసెస్ అండి. అంటే మీకు ఒక్కొక్క పీస్ వచ్చేసి 50 రూపీస్, 900 అవుతుంది. క్లియర్ చేస్తున్నా, ఎందుకంటే నాకు 2 డేస్లో మళ్ళీ ఫుల్ స్టాక్ వస్తుంది. ఇంకా ఇవే కాదండి, ఇంకా పేమెంట్లు దానివి ఇంకొక 10-15 పార్సిల్స్ ఉన్నాయి. అవి కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపించాలి. ఇవన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత చివరిలో వాళ్ళని అడుగుతాను, పేమెంట్ రాలేదు అనుకుంటే కనుక అవి కూడా చూపిస్తాను. కాటన్ మిక్స్, లెనిన్ మిక్స్ ఎవరికైనా బల్క్గా కావాలి అనుకుంటే 18 ఆర్ 19 ఉన్నాయండి. ఇంకెన్ని పీసెస్ ఉన్నా కానీ వచ్చేసి 400 ప్లస్ 50 రూపీస్ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. కావాల్సిన వాళ్ళు నాకు మెసేజ్ చేయండి. ఇవి కూడా బల్క్లో ఎవరికైనా కావాలంటే అలానే ఇస్తానండి. ఎందుకంటే మంచి ఇది ఈ బండిల్ వచ్చేసి అసలు ఓపెన్ చేయని బండిల్ ఒకటి, కానీ ఇవి కూడా నేను 50 రూపీస్లో పెడుతున్నా. 3 మీటర్స్ అండి, 3.5 ఉన్నాయి, 2.8 ఉన్నాయి. ఓకేనా? 99% 3 మీటర్స్, 3.5 అండి. ఇవి కూడా మాకు బల్క్లో కావాలి అనుకునే వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తా. ఇది వచ్చేసి ఓల్డ్ స్టాక్ కాదండి, ఇది ఒక బండిల్ అసలు ఓపెన్ చేయలేదు. కాకపోతే నేను ఊరెళ్ళక ముందు వచ్చిన బండిల్ ఇది. 15 డేస్ అవుతుందండి. ఓకేనా? ఇదిగోండి, ఓన్లీ 50 రూపీస్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇవి 2 బండిల్స్ తెప్పించాను. ఒక బండిల్ ఆల్రెడీ నేను మీకు వీడియోలో పెట్టాను. ఇది ఇంకొక బండిల్ అండి. ఓన్లీ 50 రూపీస్లోనే పెడుతున్నా. 3 మీటర్స్ 50 రూపీస్. మంచి చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా మాకు బల్క్లో కావాలక్క అని ఎవరైనా కావాలనుకుంటే మెసేజ్ చేయండి, నేను మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తాను. షిప్పింగ్ 50 రూపీసే తీసుకుంటానండి. నాకు 50 రూపీస్ పడుతుంది కాదు. ఒక మేడంకి నేను మొత్తం బల్క్లో 55 పీసెస్ ఇచ్చాను. నేను మేడం దగ్గర నుంచి తీసుకుంది 600. ఓకేనా? 600 షిప్పింగ్కి 50 తీసుకున్నా, 650 తీసుకున్నా. నాకు షిప్పింగ్కి వచ్చేసి 390 రూపీస్ అయిందండి పోస్ట్లోనే. ఓకేనా? నాకు షిప్పింగ్ అనేది 50 పడదు. నేను జస్ట్ మీకు ఇస్తున్న మంచి ఆఫర్ అది అంతే. చూడండి ఎంత బాగున్నాయి. ఓన్లీ 50 రూపీస్ అండి. 4 మీటర్స్ కూడా ఉన్నాయండి కొన్ని. 3 అనుకోండి, 3 అనే తీసేసుకోండి, ఎందుకంటే మీరు 3 అని తీసుకుంటే 4 వస్తే హ్యాపీ కాబట్టి. ఓకేనా? ఓన్లీ 50 రూపీస్. ఇవి కూడా బల్క్లో మాకు 10 పీసెస్ కావాలి, 20 పీసెస్ కావాలి అనుకుంటే ఇస్తానండి ఎవరికైనా. ఓకేనా? అసలు ఇవైతే వీడియోలో చూపించలేదు కూడా చూడండి. ఈ పీసెస్ అసలు ఓపెన్ చేయలేదు, బండిల్లో జస్ట్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా. కాకపోతే క్లియర్ చేసేద్దామన్న ఉద్దేశంతో అయితే నేను పెట్టేశాను.
ఎవ్వరు ఈ మంచి అవకాశాన్ని ఎవ్వరైతే వదులుకోవద్దండి, ఓకేనా? నాకు పడిన కాస్ట్లో నేను మీకు చాలా చాలా తగ్గించే పెడుతున్నా. ఇవన్నీ లాసేనండి, బట్ కాకపోతే క్లియర్ చేసేద్దాము, మళ్ళీ స్టాక్ వస్తే నాకు సరిపోవట్లేదు ప్లేసు, అందుకనే క్లియర్ చేసేస్తున్నా అంతే. ఇదిగోండి, ఇది ఒక్క పీస్ ఉంది, ఇది 80 రూపీస్లో పెడుతున్నాను. ఇది ఒక్క పీస్ ఉందండి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది పేమెంట్ రాంది తీసేసాను. ఇదిగోండి, ఇవి అసలు వీడియోలో చూపించలేదు కూడా చూడండి ఇంతవరకు ఈ పీసెస్. ఓన్లీ 50 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు కావాల్సినన్ని తీసుకోండి. డైలీ 3-4 వీడియోస్ పెడతానండి. ఆ 3-4 వీడియోస్లో మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి. షిప్పింగ్ కూడా ఇంకా యాడ్ చేయనండి, ఓకేనా? షిప్పింగ్ కూడా యాడ్ చేయను. అలానే గివ్ అవే అడుగుతున్నాను, ఖచ్చితంగా ఇస్తాను, నేను మర్చిపోలేదు. ఇదంతా గివ్ అవే ఇచ్చేవన్నీ పక్కనే ఉన్నాయి, ఓకేనా? ఇదంతా ఫస్ట్ క్లియర్ చేసేద్దామని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను. కొద్దిగా ఫ్రీ అవ్వగానే మీ 3 గివ్ అవేస్ మాత్రం ఖచ్చితంగా ఇస్తానండి. గివ్ అవే ఇవ్వాల్సినవి పక్కనే పెట్టేశాను, ఓకేనా? ఇదిగోండి, ఓకేనా? ఇంతవరకు అండి, ఓన్లీ 50 రూపీస్. చూడండి, ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తే ఎంత పెద్దది వచ్చిందో మీకు ఐడియా ఉంటుంది కదా. 3, 3.5, 4, 2.8 చాలా ఉన్నాయండి. 3 అయితే కంపల్సరీ ఉంటుంది. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేవండి, ఎందుకంటే డైరెక్ట్ ఆఫర్లో ఆఫ్ రేటే పెట్టాను, ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అలానే ఇదే వీడియోలో 3 మీటర్స్ సాటిన్ బోర్డర్వి కొన్ని పీసెస్ ఉన్నాయి, చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు ఇవి కూడా మాకు బల్క్లో 10 కావాలి అక్క అనుకున్న వాళ్ళకి కూడా మంచి రీజనబుల్ ప్రైస్ ఇస్తాను. చూపిస్తాను ఏం పీసెస్ అవైలబుల్ ఉన్నాయో. ఇవి నేను రిప్లైస్ ఇచ్చానండి. మీరు రిప్లైస్ ఇవ్వలేదు అంటే అవి ఆల్రెడీ ఎవరైనా పేమెంట్ చేసి పక్కనన్న పెట్టుండాలి, లేకపోతే పేమెంట్ రాని పక్కన ఉన్నవి నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను. నేను అడిగినప్పుడు లేదన్నారు అని అంటున్నారు కదా. మీరు డబ్బులు ఇస్తారు కదండి, నేను ఎందుకు ఇవ్వను మీకు? ఎవరికైనా నేను మనీ ఇస్తేనే ఇస్తాను, ఫ్రీగా అయితే ఎవరికి ఇవ్వను కదా. అందరూ నాకు ఒకటే. కాకపోతే ఎవరు ఫస్ట్ అడుగుతారో వాళ్ళకి ఇస్తాను కాబట్టి అవి హోల్డ్లో పెట్టేసి వాళ్ళు పేమెంట్ ఫోన్పే నెంబర్ లేదు మేడం, 2 minutes మా హస్బెండ్ రావాలి, ఇవన్నీ చెప్తారు కాబట్టి నేను పక్కన పెడతాను. అంతేగాని మీరు అప్పుడు అడిగితే ఇస్తే నాకు క్లియర్ అయిపోయేది స్టాకు. కానీ నేను పక్కన ఎందుకంటే ఎవరైతే ఫస్ట్ మెసేజ్ పెడతారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను కాబట్టి.
అలా మెసేజెస్ చేయొద్దండి. మేము అడిగినప్పుడు లేదన్నారు అంటే అది హోల్డ్లో అయినా ఉండి ఉండాలి, లేదు అనుకుంటే దాని పేమెంట్ వేసి పక్కన పెట్టుకొని మళ్ళీ దాని పేమెంట్ క్యాన్సిల్ చేసి, అందుకేనండి అవన్నీ తీసేసాను. ఇప్పుడు మీరు ఒకదానికి పేమెంట్ వేస్తే మళ్ళీ తర్వాత మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో ఇది సెలెక్ట్ చేసుకుంటాను, అది క్యాన్సిల్ చేయి, ఇలాంటివన్నీ కట్ చేస్తాను. లేదా అంటే ఇంక నేను డైలీ వీడియోస్ పెడుతుంటే మీరు డైలీ అదొద్దు ఇదొద్దు అలా అంటే సరిపోతుంది కాబట్టి నేను అవన్నీ తీసేసాను ఇప్పుడు అసలు. ఇవి ఎవరికైనా సాటిన్ బోర్డర్ బల్క్లో కావాలి అన్నా ఇచ్చేస్తానండి, మంచి రీజనబుల్ ప్రైజే ఇచ్చేస్తాను. ఇవి మాత్రమే అవైలబుల్ అండి, ఓకేనా? సాటిన్ బోర్డర్ ఇవి ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నేను రిప్లై ఇస్తున్నానండి, ఏదో ఇంకా 1 అవర్ ఎక్కడైనా 1 or 2 messages ఒక లేట్ అయినా 1 అవర్ తర్వాత, లేదు మ్యాక్స్ నెక్స్ట్ డే మార్నింగ్ కానీ ఇచ్చేస్తున్నాను, ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, బల్క్లో కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి. చెప్పాను కదా 18-19 పీసెస్ ఉన్నాయి, ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తానని చెప్తున్నాను. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తానండి. 18, 90, 20 ఇంకెన్ని ఉన్నా కానీ ఆ కాటన్ మిక్స్ లెనిన్ మిక్స్ ఇచ్చేసేస్తాను, ఓకేనా? ఇవి కూడా బల్క్లో కావాలన్నా ఇస్తాను, ఇవి కావాలన్నా ఇస్తాను. ఇంకా చూపిస్తానండి ఇంకా ఏమి అవైలబుల్ ఉన్నాయి. అలానే ప్లెయిన్ కట్ శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. మీరు రోజు 3-4 వీడియోస్ అయితే పెడతాను, మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి. ఈవినింగ్ లోపు 50 రూపీస్ షిప్పింగ్ మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ డిస్పాచ్ చేస్తాను. ఈసారి పార్సల్స్ అన్నీ 1 డే డిలే అవ్వచ్చండి. ఈ రోజు నుంచి, నిన్నటి నుంచి, సండే నుంచి బుక్ చేసుకున్న వాళ్ళే 1 డే డిలే అవుతుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.